హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Jyothi Akka. ఫస్ట్ ఈ వీడియోలో నేను చెప్పాలి అనుకున్నది శ్రావ్యకి ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మరి ఆ సబ్జెక్ట్ గురించి నేను మాట్లాడాలి అనుకుంటున్నాను. ఏదైనా కానీ మరి ఆ శ్రావ్య చనిపోవడం చాలా బాధాకరం. ఇది ఎందుకు బ్రేకింగ్ న్యూస్ అవ్వలేదు అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఎవరికన్నా ఒక పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఈ పాటికి దాన్ని అయితే ఒక బ్రేకింగ్ న్యూస్గా మీ టీఆర్పీ రేటింగ్స్ని పెంచుకుంటూ యూట్యూబ్లో కానీ ఛానల్స్లో కానీ దాన్ని అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇమీడియట్గా మరి యాక్షన్ తీసుకోవడం కూడా జరిగిద్ది. మరి ఒక గిరిజన మహిళ మీద తను ఎలా చనిపోయింది అని అనే దాని మీద మీరు ఆరా తీయగా దానిపై స్పందించకుండా ఇప్పుడున్న అధికారంలో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో, ఉన్నా లేకపోయినా నాకు అనవసరం, ఉన్న వాళ్ళ గురించి లేకపోయినా వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడుతున్నాను. ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఆ అమ్మాయికి ఎందుకు స్పందించలేదు, మీరు ఎందుకు మాట్లాడలేదు, అసలుకి ఎందుకు ఇలా జరిగింది, ఆమెకి ఆమె పట్ల మరి ఎటువంటి ఇష్యూ జరిగిందని ఎంక్వైరీ అనేది కానీ పోలీసులు కానీ ఇటువంటి యాక్షన్ అనేది ఎందుకు తీసుకోలేదు. తను ఒక అడ్వకేట్ చదువు చదువుకుంటుంది, తను ఒక లా చదువుకుంటుంది. మరి అలాంటి వ్యక్తి మీద మరి తను సూసైడ్ చేసుకుందా మరి లేకపోతే ఇంకేమన్నా జరిగిందనే దాని మీద అయితే మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఇప్పుడు కూడా మరి మీరు దాని గురించి ఎక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టడం కానీ ఎలాంటిది కూడా జరగలేదు. ఇంకా పాయింట్కి వెళ్తుంటే కనుక అది తర్వాత వేరే విషయం అని తెలిసినాక అప్పుడు స్పందించి మీరు రెస్ట్ అండ్ పీస్ అని పెట్టి ధర్నాలు చేసి అది జరగాలి ఇది జరగాలి అని చెప్పి మీరు పోస్టులు పెట్టడం కాదు. అసలుకి ఎందుకు జరిగింది, దేనికి జరిగింది అనేది ఫస్ట్ మీరు ఎంక్వైరీ చేసి ఇమీడియట్లీ వారి కుటుంబానికి మీరు ఒక ఒక మనోధైర్యం ఇచ్చేటట్టుగా మేము మేమున్నామమ్మా, ఈ కేసులో మేము టేకప్ చేస్తాము అని ఒక ధైర్యం, ఒక భరోసా అనేది ఫస్ట్ కల్పించండి. తర్వాత జరిగినాక అందరూ వచ్చి అమ్మ మేమున్నాము, మేము మాట్లాడతాం. చచ్చిపోయిన వాళ్ళకి వచ్చి ఏదో మీరు డబ్బులు ఇవ్వడం కాదు, లేకపోతే వాళ్ళకి గవర్నమెంట్ జాబులు ఇవ్వడం కాదు, వాళ్ళ కుటుంబాలని ఏదో మీకు సాయం చేస్తామని మీరు చెప్పి మభ్యపెట్టడం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయి పట్ల ఏం జరిగిందనేది మీరు ఫస్ట్ ఎంక్వైరీ చేసి ఎవరైతే దీన్ని దీని వెనకమాల ఎవరైతే ఉన్నారో వారికి మీరు ఇమీడియట్లీగా వారిని శిక్షించే యాక్షన్ తీసుకోమని నా వీడియోలో శ్రావ్యకి ఆత్మశాంతి కలగాలని మరి నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. కాబట్టి నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. తనకి ఇమీడియట్గా మరి న్యాయం జరగాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.